అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం నూతన సంవత్సరం సందర్భంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం భారత మాజీ నిషేధిత జాబితాలో ఉన్నటువంటి భారత సైనికులు మరియు భారత మాజీ సైనికులు భారతదేశ స్వాతంత్రం కోసం వారి జీవితాలకు ధారపోసి భారతదేశ స్వాతంత్రం కోసం పోరాడినటువంటి స్వాతంత్ర సమరయోధులకు సంబంధించినటువంటి భూములను, అదేవిధంగా రాజకీయ బాధితులుగా ఉన్నటువంటి వారి భూములను ట్వంటీ టూ ఏ జాబితా నుండి తొలగించి వారికి విముక్తి కలిగించడం అనేది చాలా సంతోషించదగ్గ విషయం.
హలో హలో హలో, నేను చెప్తానా, అదే రేపు పాస్పోర్ట్ కొత్త తీస్తానట, కంప్లైంట్ చేస్తానా.
వారందరికీ కూడా నూతన సంవత్సరం కానుకగా ఈరోజు రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ గారు ఈరోజు శుభవార్త తెలియజేయడం చాలా సంతోషించదగ్గ విషయం అని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.
అవును, వాళ్ళు సచివాలయం వచ్చినా ఇంకేమో చెప్పినా
ట్వంటీ టూ ఏ నిషేధిత జాబితా నుండి భారత స్వాతంత్ర సమర యోధులు, అదేవిధంగా భారత సైనికులు, మాజీ సైనికులు, రాజకీయ బాధితులకు సంబంధించినటువంటి భూములను తొలగించి వారి భూములపైన వారికి స్వేచ్ఛాయుతమైనటువంటి హక్కులు కల్పించినటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ యువనేత నారా లోకేష్ బాబు గారికి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ గారికి, అదేవిధంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వ పెద్దలకు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, ప్రతి ఒక్కరికి కూడా మేము హృదయపూర్వకంగా రాష్ట్ర ప్రజానీకం తరఫున మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగా రైతన్నలకు సంబంధించినటువంటి భూములు ఏవైతే ఉన్నాయో ఆ భూముల యొక్క హక్కులను హరింపజేసేటువంటి విధంగా ఆ భూ ఆ భూములను కొల్లగొట్టడం కోసం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కొత్త భూ కొత్తగా భూ రీసర్వే పేరు చేతో సర్వే చేపట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అనేక లక్షల మంది రైతుల యొక్క భూములను అవకతవకలకు అవకతవకలకు పాల్పడి వారి భూములను వారికి కాకుండా చేసి అనేక ఇబ్బందులకు గురి చేసేయడం జరిగింది. అదేవిధంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేసి ఒక చట్టాన్ని తీసుకుని వచ్చి రైతుల యొక్క భూములపైన రైతులకే హక్కు లేకుండా చేసి వాళ్ళ హక్కులను కాలరాసి వాళ్ళను అభద్రతా భావంలోకి నెట్టివేసి మానసిక వేదనకు గురి చేయడం జరిగింది వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. అదేవిధంగా రైతన్నలకు ఇచ్చేటువంటి పట్టాదారు పాస్ పుస్తకాల పైన, అదేవిధంగా ప్ర ప్రభుత్వం ఏర్పాటు చేసేటువంటి సర్వే భూ రీసర్వే రాళ్ళు ఏవైతే భూ సర్వే రాళ్ళు ఏవైతే ఉంటాయో వాటిపైన వైఎస్ జగన్మోహన్ రెడ్డి యొక్క ఫోటోను ముద్రించి
సర్వేరాలు సర్వేరాలు.
వేల కోట్ల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి నిత్యం రైతన్నల జీవితాలతో చెలకమాడి చెలగాటకమాడినటువంటి మూర్ఖుడు గత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా అయితే ఏమి, అదేవిధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేపట్టినటువంటి భూ రీసర్వే ద్వారా అయితే ఏమి, పట్టాదారు పాస్ పుస్తకాల పైన వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ చిత్ర ఫోటో ఉండడం వల్ల అయితే ఏమి, రైతులు అభద్రతా భావానికి గురవుతా ఉన్నారు, రైతులు వాళ్ళ భూములు వాళ్ళ భూముల పైన హక్కులు కోల్పోతా ఉన్నాము అని చెప్పేసి ఆందోళనకు గురవుతా ఉన్నారు అని ఆలోచించినటువంటి ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఈ రాష్ట్ర ప్రజల ఆశీస్సులతో ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టినటువంటి మరుక్షణం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేసి రైతన్నల ఆందోళనకు చమరగీతం పాడి రైతుల యొక్క భూముల పంట పొలాలపైన వారికి హక్కు కల్పించినటువంటి విషయాన్ని రాష్ట్ర ప్రజానీకమందరూ కూడా గుర్తించవలసిందిగా చేతులెత్తి నమస్కరిస్తూ విన్నపం చేస్తా ఉన్నాం.
ఇడ్లీలా పోయి ఇడ్లీ తర్వాత ఇవన్నీ యా ఊర్లో ఉన్నావు?
అదేవిధంగా త్వరలోనే రాష్ట్రంలో ఉన్నటువంటి రైతన్నలకందరికీ కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి బొమ్మతో కూడినటువంటి పాస్ పుస్తక పట్టాదారు పాస్ పుస్తకాలు ఏవైతే ఉన్నాయో వాటిని రద్దు చేసి వాటి స్థానంలో ప్రభుత్వ ముద్రతో కూడినటువంటి కొత్త పట్టాదారు పాస్ పుస్తకాలు అందించి రైతన్నలు చెందుతున్నటువంటి ఆవేదనకు, ఆందోళనకు చమరగీతం పాడుతూ రైతన్నకు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి ప్రభుత్వ సారథి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అండగా నిలబడిపోతా ఉన్నారని చెప్పేటువంటి విషయాన్ని సంతోషంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం.
యా ఊర్లో ఉన్నావు? నువ్వు ఏడున్నావు స్వామి? ఆ, సంక్రాంతి సెలవులు పోయి అన్నావు రాలేదు పిల్లలకి. పోయినావా? ఒక్కడే పోయినావా? మళ్ళా ఒక సోదరుల కవర్ పట్టుకుని బండి పట్టుకొని కవర్ కావాలి కదా బండి పట్టుకురా. కర్నూలుకి వచ్చినావా?
అదేవిధంగా గతంలో రా ఐదు సంవత్సరాల వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలనలో రాష్ట్రంలో ఇళ్ల పట్టాల పేరుతో నిరుపేద రైతులకు సంబంధించినటువంటి భూములను బలవంతంగా లాక్కుని వాళ్ళు వాళ్లకు ఉపాధి లేకుండా చేసి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వాళ్ళ కడుపు కొట్టినటువంటి విషయాన్ని కూడా రాష్ట్ర రైత రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానీకమందరూ కూడా గుర్తించవలసిందిగా చేతులెత్తి నమస్కరిస్తూ విన్నపం చేస్తా ఉన్నాం.
ఉన్నాను మా సోదరుడు లేడా? భార్య డాక్టర్ సరే సరే.
త్వరలోనే ఎవరైతే అన్యాయంగా భూములు కోల్పోయినటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఆ భూ సమస్యలను పరిష్కరించి వారికి న్యాయం చేయబోతా ఉన్నారు ఎన్డీఏ కూటమి ప్రభుత్వ సారథి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ట్వంటీ టూ ఏ జాబితా నుండి, నిషేధిత జాబితా నుండి భూములను తొలగించి, అదేవిధంగా మరికొన్ని రకాలైనటువంటి భూములను త్వరలోనే తొలగించబోతాము తొలగించబోతూ ఉన్నాము అని చెప్పేసి రైతున్న రైతన్నలకు శుభవార్త తెలియజేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వ పెద్దలందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం. జై చంద్రబాబు, జై తెలుగుదేశం.